మేడం, పరిశుద్ధాలయం నుంచి మీకు మా వందనాలు. మేడం, మీ బాల్యం గురించి కొంత చెప్పగలరా?
వందనాలు. నా పేరు పద్మావతి అండి. మా నాన్నగారి పేరు నాగేశ్వరరావు గారు, అమ్మ వెంకటేశ్వరమ్మ. వాళ్ళకి మేము ఇద్దరం ఆడపిల్లలం. మా ఊరు ఓబులనాయుడుపాలెం. అయితే మా బాల్యం అంతా కూడా హిందూ సాంప్రదాయాలతోనూ హిందూ ఆచారాలతోనూ అలా గడిచిపోయింది. అంటే జీవం లేని చెట్లకి పుట్లకి మరి ఆ విధంగా మేము ఆరాధించేవాళ్ళం. అయితే మరి నా చదువు అయితేనేమో 10th class వరకు నేను చదువుకున్నానండి. మరి యనమదలో జడ్పీహెచ్ స్కూల్లో నా చదువు అలా పూర్తయిపోయింది. మామూలుగా హిందూ పండుగలన్నీ కూడా మేము చేసేవాళ్ళము. మామూలుగా తిరుపతి వెళ్ళేవాళ్ళం. ఈ విధంగా మాకు హిందూ ఆలయాలకు దేవాలయాలకి వెళ్తా అట్లా ఉండేవాళ్ళం. అయితే నేను 10th class అయిపోయిన తర్వాత మిషన్ నేర్చుకోవటం కోసం ఫిరంగిపురం వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ మా బాబాయ్ గారు వాళ్ళు ఉన్నారు. అక్కడ మిషన్ నేర్చుకుంటాను కానీ అక్కడికి వెళ్ళినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి గురించి నేను తెలుసుకున్నాను. అంటే మా పిన్ని ఫస్ట్ చర్చికి వెళ్ళింది. మా పిన్ని నన్ను కూడా రమ్మని చర్చికి తీసుకెళ్ళినప్పుడు చర్చికి వెళ్ళినప్పుడు చర్చిలో ఒక పాట ద్వారా నేను యేసయ్య నా హృదయంలోకి అంగీకరించాను.
మేడం, ఇప్పుడు దాకా మీరు హిందూ సంప్రదాయాల్లో కొనసాగుతూ ఉన్నారు. సడన్గా ఒక దేవుని పాట ద్వారా మీరు ఆకర్షించబడ్డారు. మిమ్మల్ని ఏమి ప్రభావితం చేసింది?
ఆ పాట పేరు ఏంటంటే ప్రేమ, యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది, భువి అందించలేనిది. అయితే ఆ పాటలోని యొక్క భావం అనేది నన్ను బాగా ఆకర్షించింది. తల్లిదండ్రుల ప్రేమ నీడవలే గతించిపోయిద్ది, కన్నబిడ్డల ప్రేమ కలలాగా కరిగిపోయిద్ది, బంధుమిత్రుల ప్రేమ నూనె ఉన్నంతకాలమే వెలుగునిచ్చి ఆరిపోయిద్ది. మరి ఆ యొక్క భార్యాభర్తల మధ్య వికసించిన ప్రేమ పుష్పము వాడిపోయి రాలి మోడులాగా మిగిలిపోతారు. అంటే ఈ భావం అనేది నన్ను బాగా ఆకర్షింపజేసింది, ప్రభావితం చేసింది. అంటే ఈ లోకంలో అన్ని ప్రేమలు అనేది కూడా అశాశ్వతము. తర్వాత మా తండ్రి చిన్నతనంలో చనిపోవటం బట్టి అమ్మ మోడులాగా ఉన్నది. అంటే మాకు తండ్రి ప్రేమ లేదు. మరి మరి ఈ లోకంలో ప్రేమలన్నీ కూడా ఇంకా అలాగా గతించిపోతాయి, దేవుని ప్రేమే శాశ్వతమైంది అనేది నాకు అర్థమైందనమాట. అర్థమైంది నాకు అసలు ఆ దేవుడు కావాలి, నాకు దేవుడు నాకు ఇంకా బాగా ఇష్టమయ్యాడు దేవుడు. అంతేగాని నాకు వ్యతిరేకత, ఈయన ఎందుకు నమ్ముకోవాలి, ఈయనే ఒక్కడే ఎందుకు దేవుడయ్యాడు అనేది నాకు కలగలేదు. నాకు ఇష్టమైంది, ఇంకా యేసు ప్రభు ఇష్టమైపోయాడు అంతే.
దేవుని పాట ద్వారా మిమ్మల్ని చాలా ప్రభావితం చేసిన అంశాలు మీకు హిందూ సాంప్రదాయాలు ఏమీ కనిపించలేదా?
ఒక ఆచారంగా వెళ్ళడమే కానీ గుళ్ళకు కానీ వేటికైనా పండుగలు వస్తే ఒక ఆచారంగా సాంప్రదాయంగా చేయటమే కానీ దానిని గురించి నా యొక్క లోతు అనేది నాకేమీ తెలియదు. ఈలోపే నేను యేసు ప్రభు గురించి తెలుసుకోవటం జరిగింది.
మీరు దేవుని నమ్ముకున్న తర్వాత ఈ ఆనందాన్ని మొదటగా ఎవరితో పంచుకున్నారు?
అమ్మతో, చెల్లితో నేను ఆ రక్షణానందాన్ని, అంటే నేను పొందిన ఆ యొక్క అనుభూతిని, ఆ యేసు ప్రభులో ఉన్న యొక్క ఆనందాన్ని నేను మిషన్ నేర్చుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ మా ఓబుల్నాయుడుపాలెం రావడం జరిగింది. అప్పుడు అమ్మ చెల్లి వాళ్ళతోనే నేను ఇది వాళ్ళకు పంచుకున్నాను. యేసు ప్రభు వారిని గురించి ఈ గొప్ప శుభవర్తమానాన్ని వాళ్ళతో పంచుకున్నప్పుడు వాళ్ళు కూడా లోబడి వాళ్ళు కూడా యేసు ప్రభు వారిని అంగీకరించేశారు.
మేడం, మీరు హిందూ సాంప్రదాయాల్లోనే ఉంటూ సడన్గా మీ తల్లిదండ్రులకి నేను ఇట్లా దేవుని నమ్ముకున్నానని చెప్పేటప్పుడు మీకు ఏమాత్రం భయమే లేదా?
అంటే నాన్నగారు చిన్నప్పుడే చనిపోయారు కాబట్టి నాన్నగారు లేరు. అమ్మ చెల్లికి చెప్పడానికి నాకైతే ఏ భయము లేదు. కానీ నన్ను చేసుకునే నా భర్తకి నేను ప్రార్థన చేస్తున్నానని ముందే తెలిసిపోయింది. అంటే మాకు అదే గ్రామంలో, మా ఓబులనాయుడుపాలెం గ్రామంలోనే మా బంధువులకే నన్ను వివాహం ప్రపోజల్ వచ్చినప్పుడు ఇంకా నేను ప్రేయర్కి వెళ్తానని తనకు తెలిసి అలా వెళ్ళడానికి వీల్లేదు. మా మ్యారేజ్ అయిన తర్వాత మా ఇంటికి వస్తే ఇంకా చర్చికి వెళ్ళడానికి వీల్లేదని ఒక కండిషన్ పెట్టారు. అప్పుడు నేను నా భర్తకు భయపడ్డాను, ఇంకా సరే ఇంకా రాజీ పడి హిందూ మ్యారేజ్ జరిగింది. ఇంకా తనతో రాజీ పడి హిందూ మ్యారేజ్ అయిపోయింది.
మీ అమ్మ చెల్లికి మీరు ధైర్యంగా యేసుప్రభుని నమ్ముకున్నానని చెప్పారు. కానీ వివాహ విషయం దగ్గరకు వచ్చేసరికి రాజీపడి మీరు వివాహం చేసుకున్నారు. మరి ఆ సమయంలో మీకు నేను దేవునికి ద్రోహం చేస్తున్నాననే బాధ ఏం కలగలేదా?
చాలా దుఃఖపడ్డాను. ఎందుకంటే ఇంకా మ్యారేజ్ అయితే ఇంకా నేను చర్చికి వెళ్ళడానికి వీల్లేదు అని ఒప్పించుకొని చేసుకున్నారు కాబట్టి నా భర్త గారు, ఇంకా నేను చాలా దుఃఖపడ్డాను. నాతో పాటు మా అమ్మ మా చెల్లి కూడా చాలా దుఃఖపడ్డారు. మేము ముగ్గురం కలిసి చాలా ఏడ్చాము. ఎందుకంటే ఇంకా అప్పటికే మేము యేసు ప్రభువులో బాగా లీనమైపోయాము. అందుని బట్టి ఇంకా చాలా దుఃఖపడ్డాం. అయితే ఇంకా మ్యారేజీ అట్లా అయిపోయింది. అయిపోయిన తర్వాత అందరికీ చెప్పినట్టే నేను మా అమ్మకి మా చెల్లికి చెప్పినట్టే నా భర్తకు కూడా మ్యారేజ్ అయినాక దేవుని గురించి పరిచయం చేశాను.
ఇప్పుడైతే మీరు దేవుని సేవ చేస్తున్నారు, మీరేమో అప్పుడు హిందూ మ్యారేజ్ చేసుకున్నారు. మీ భర్తని దేవుళ్ళకు మార్చేటప్పుడు మీకేమన్నా సమస్యలు ఎదురైనాయా?
ప్రేమతోనే సువార్త చెప్పాను తనకి. అయితే ఇంకా తను ఏమన్నారంటే, చర్చికి వెళ్తే వెళ్ళారు, బొట్టు పెట్టుకొని వెళ్ళొచ్చు కదా, బొట్టు పెట్టుకోకుండా ఉండడం దేనికని కొంచెం ఈ అలంకరణల దగ్గర కొంచెం సమస్యలు ఎదుర్కోవడం జరిగింది. బొట్టు విషయం దగ్గర. అంటే చర్చికి వెళితే వెళ్ళు, బొట్టు పెట్టుకోమని చెప్పారు. ఇంకా అది నేను అలా ప్రేయర్ చేసుకున్నాను దేవుడికి, ప్రభువా మరి చర్చికి వెళ్ళే వాళ్ళు ఎవరు బొట్టు పెట్టుకోవట్లేదు కదా, నేను బొట్టు పెట్టుకోకుండా నా భర్త నన్ను ఏం అనకుండా చెయ్యండి ప్రభువా అని నేను ప్రతి విషయంలో దేవునికి ప్రార్థన చేసేదాన్ని. దేవుడు ఆ విధంగా నా మార్గాలన్నీ సరళం చేశారు.
ఇప్పటి వరకు దేవుడు మిమ్మల్ని బాగానే నడిపించారు. మీరు మామూలుగా సంపూర్ణ సేవ చేయాలని ఎప్పుడు అనుకున్నారు? ఒకవేళ సంఘం స్టార్ట్ అయిన తర్వాత మీకు ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నారు?
నేను ఎప్పుడైతే ఈ యొక్క యేసుప్రభు వారిని నిజరక్షకుని తెలుసుకున్నానో అప్పుడే నాకు దేవుడు ఒక భారం పెట్టారు. అదేంటంటే నేను తెలుసుకున్న దేవుణ్ణి మా గ్రామం ప్రజలందరూ తెలుసుకోవాలి, మా బంధువులందరూ, మా రక్త సంబంధులందరూ కూడా ఈ దేవుణ్ణి తెలుసుకోవాలి, ఈ నిజ దేవుణ్ణి తెలుసుకోవాలి అనేది ఒక భారం అనేది అది దేవుడే పెట్టాడని నేను అనుకుంటా ఉన్నాను. నా ఆశయం కూడా అదే, నేను తెలుసుకున్న దేవుణ్ణి వీళ్ళందరూ కూడా తెలుసుకోవాలి అనేది నాకు ఒక ఆశయం ఉండేదన్నమాట. నేను 1987లో నేను యేసుప్రభు వారిని తెలుసుకున్నాను. అలాగే తర్వాత 89లో మ్యారేజ్ అయిపోయింది. అలాగే ఈలోపు పిల్లలు పుట్టారు. 92లో నేను బాప్తిసం తీసుకున్నాను. ఈ బాప్తిసం తీసుకొని ఇలాగా విశ్వాస జీవితంలో కొనసాగుతూ ఉన్న సమయంలో ఒక దినాన దేవుడు మాట్లాడారు. నేను మాట్లాడిన దాన్ని బట్టి, నాకున్న భారాన్ని బట్టి 96లో సంఘం అనేది స్టార్ట్ అయింది.
మీరు సంఘం నిర్మించాలనుకున్న తర్వాత దాని ప్రణాళిక ఏ విధంగా రూపొందించారు? ఆ రూపొందించే సమయంలో మీరు ఎటువంటి కష్ట సుఖాలు ఎదుర్కొన్నారు?
సంఘం ఫస్ట్ అయితే ఇంట్లోనే స్టార్ట్ అయింది, అమ్మ వాళ్ళ ఇంట్లోనే స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినప్పుడు ఇంకా మాకు నలుగురు చిన్నాన్న వాళ్ళు ఉండేవాళ్ళు. మా నాన్నగారు పెద్ద అనమాట. నలుగురు చిన్నాన్న వాళ్ళు ఉండేవాళ్ళు. మమ్మల్ని ఎంతో చాలా ప్రేమించేవాళ్ళు. అంటే తండ్రి లేని లోటు కూడా వాళ్ళు తీర్చేవాళ్ళు, అంటే అంత ప్రేమించేవాళ్ళు. అంటే ఎప్పుడైతే ఈ సంఘం స్టార్ట్ అయిందో ఇంకా చిన్నాన్న వాళ్ళకి చర్చి పెట్టడం అనేది ఇష్టం లేదు. దానివల్ల కొన్ని పోరాటాలు అనేవి ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇంకా అట్లా ఆ శ్రమల గుండా ప్రయాణం జరిగింది. ఆ తర్వాత దేవుడు మమ్మల్ని ప్రత్యేకపరిచారు. సపరేట్ అయిపోయాము. ఇంకా చిన్నాన్న వాళ్ళకి సపరేట్ అయిపోయి మేము ప్రత్యేకంగా వెళ్ళి వేరే దగ్గర ఇల్లు కొనుక్కున్నాము. దేవుడు చర్చి కూడా ఇంటి పక్కనే చర్చి కూడా కట్టుకోవడం జరిగింది.
అప్పుడు మీకు మీ చిన్నాన్నకి చిన్న చిన్న గొడవలు అయ్యి విడిపోయారన్నారు. ఇప్పుడు మీకు మీ చిన్నాన్నకి ఎటువంటి సంబంధం ఉంది?
బంధువులందరికీ వారికి కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాము. దేవుడు కూడా ఏం చెప్పాడంటే, మీ శత్రువులనే ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వారి కొరకే ప్రార్థన చేయమని చెప్పి దేవుడు వాక్యంలో నేను మరి డైలీ వాక్యం చదువుతున్నప్పుడు ఆ వాక్యం చెప్తున్నారు కదా, అట్లాగనే వాళ్ళందరి కొరకు ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అందరినీ కూడా దేవుడు మార్చేస్తున్నారు. అందరూ కూడా దేవుళ్ళలోకి వచ్చేసారు, వస్తూ ఉన్నారు, వన్ బై వన్ దేవుళ్ళలోకి వస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రభువుని తెలుసుకుంటా ఉన్నారు ఒక్కొక్కళ్ళు. ఇప్పుడు ఎంతో మేమంతా అందరం మా కుటుంబాలన్నీ ఎంతో ప్రేమతో ఉన్నాం.
మీరు దేవుని నమ్ముకున్న తర్వాత సేవ కొనసాగిస్తున్న సమయంలో మీరు ఎదుర్కొన్న మంచి చెడు మాకు చెప్పగలరా?
సంఘం స్టార్ట్ అయిన తర్వాత మేము ప్రతి సంవత్సరం సువార్త కూటాలు పెడతా ఉండి, సువార్త కూటం పెట్టినప్పుడు ఏంటంటే గ్రామస్తులందరూ కూడా ఇట్లాగా సభ, ఇట్లాగా మత ప్రచారం అన్నట్లుగా, ఇదేదో మత ప్రచారం చేయొద్దు, అందరినీ మతంలోకి దించుతున్నారు అన్న భావన వాళ్ళకు ఉంటా ఉండేది. ఈ విధంగా సువార్త సభ పెట్టినప్పుడు కొంతమంది ఒక గుంపులాగా కర్రలు తీసుకొని వచ్చి మైకులు ఊడదీయమని చెప్పటం, మైకులకు రాళ్ళు వేయడం, ఇలాంటివి కూడా ఫస్ట్లో జరిగినాయండి. జరిగినాయి. తర్వాత అందరి కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు వాళ్ళందరినీ సమాధానపరిచారు. అందరూ కూడా ఇప్పుడు ఎవరు కూడా సువార్త సభలకు ఆటంకం చేయట్లేదు, మంచిగా సువార్త ప్రకటిస్తూ ఉన్నా, చర్చిలు మంచిగా జరుగుతూ ఉన్నాయి. దేవుడు మనుషులు నాకు చేసిన కీడులన్నీ కూడా దేవుడు నాకు ప్రతి కీడుని మేలుగా మార్చాడు. మనుషులు చాలా కీడు చేయాలనుకున్నారు, కానీ దేవుడు నా పక్షంగా ఉండి దేవుడు నాకు అన్ని ప్రతి కీడుని మేలుగా మార్చారు. దాన్ని బట్టి నేను ఎంతో హర్షిస్తూ ఉన్నాను. హిందూ మ్యారేజ్ జరిగింది, నేను ఒక విశ్వాసిని చేసుకోలేకపోయాను అని నేను చాలా ఫీల్ అయ్యేదాన్ని. ఎందుకంటే అందరూ విశ్వాసం చేసుకొని వాళ్ళందరూ భార్యాభర్తలు కలిసి చర్చికి వెళ్తూ ఉన్నప్పుడు నేనైతే అయ్యో నేనే అవిశ్వాసం చేసుకున్నానేంటా, నేను కూడా ఒక చర్చి పెళ్లి చేసుకోలేకపోయానేంటా అని చెప్పి మా బాబాయ్ వాళ్ళ పిల్లలు చక్కగా విశ్వాసుల్ని చేసుకున్నారు, సేవకుల్ని చేసుకున్నారు, వాళ్ళు ఎంతగానో హ్యాపీగా ఉన్నారు. నేనైతే అవిశ్వాసం చేసుకొని అన్హ్యాపీగా ఉన్నాను అని ఫీల్ అయ్యేదాన్ని. అయితే దేవుడు నా పిల్లల విషయంలోకి వచ్చేసరికి బాబు మ్యారేజ్ కానీ పాప మ్యారేజ్ కానీ పరిశుద్ధ వివాహాలే దేవుడు అనుగ్రహించారు విశ్వాసులకి. బాబుకు కూడా చర్చి మ్యారేజే, పాపకి చర్చి మ్యారేజే. ఇవి నా జీవితంలో ఎంతో హర్షించవలసిన విషయాలు.
మీరు దేవుని సేవలో ఎన్నో బాధలు ఎదుర్కొన్నారు, చివరికి దేవునిలో స్థిరపడ్డారు, ఇంకా అనేక మందిని దేవునిలో నడిపిస్తున్నారు. ఫైనల్గా మీ కుటుంబం గురించి మా ప్రేక్షకులు కొంచెం వివరించగలరా?
తప్పకుండా సార్. నాకు ఒక బాబు, ఒక పాప. అయితే వాళ్ళు కూడా ఫస్ట్ నుంచే ఇంకా దైవభక్తిలో ఎదిగారు. ఎందుకంటే నేను కూడా భక్తి చేస్తున్నాను కాబట్టి ఆ భక్తిలో వాళ్ళు కూడా ఎదిగారు. అయితే పాపకి మ్యారేజ్ అయింది. బాలుడికి జాబ్ అనమాట. వాళ్ళు రామగుండంలో ఉంటారు. అయితే కుమారుడు మాత్రం తను మిషనరీగా వెళ్ళారు. మిషనరీగా అంటే సంపూర్ణ సేవకి సమర్పించుకున్నారు. నేను అనుకునేదాన్ని నా తర్వాత నా హోపు అంటే నా తనంతరం దీన్ని ఎవరు కొనసాగిస్తారు అనేది ఒక డౌట్ ఉండేది. దేవుడు నా కుమారుడి జీవితంలో ఒక అద్భుతం జరిగించారు. ఎందుకంటే డిగ్రీ వరకు కూడా తను క్రికెట్కి బానిసగా ఉండేవాడు. అయితే నేను ప్రార్థన చేస్తూ ఉండేదాన్ని, ప్రభువా ఏంటి భర్త కూడా రక్షణ పొందలేదు మరి అని నేను దేవుని దగ్గర విచారణ చేస్తూ ఉండేదాన్ని. ఒకానొక సమయంలో దేవుడు నా కుమారుని కూడా ఎన్నుకున్నారు, ఆశీర్వదించారు. ఒరిస్సాకి టూర్కని ఒరిస్సా వెళ్ళారు. వెళ్ళినప్పుడు దాన్ని ఏమంటారంటే వేసవిలో వెళ్తారే, క్యాంప్కి వెళ్ళారు. క్యాంప్కి వెళ్ళినప్పుడు అంటే ఆ ఒరిస్సా ప్రాంతాలన్నీ దర్శించటానికి ఆ టైబర్స్ మధ్యకి వెళ్ళినప్పుడు నా కుమారుడికి దేవుడు సంపూర్ణ సేవా దర్శనం ఇచ్చారు. సంపూర్ణ సేవా దర్శనం అంటే నేనేదో నువ్వు స్వజనుల మధ్య చేస్తున్నావు, నేనైతే సువార్త లేని ప్రాంతాలకి, చర్చిలు లేని ప్రాంతాలకి వెళ్ళి అట్లా మిషనరీగా వెళ్ళి చేస్తాను అని చెప్పి తను ఆ విధంగా నిర్ణయం తీసుకున్నారు. ఇంకా ఆ విధంగా ఇప్పుడు మధ్యప్రదేశ్లో మిషనరీగా పనిచేస్తున్నారు. ప్రజెంట్ అందరం కూడా హ్యాపీగానే ఉన్నాము. అంటే నా భర్త కూడా సహకరిస్తేనే నేను ఈ సేవ చేయగలుగుతా ఉన్నానండి. ఎందుకంటే భర్త సహకరించకపోతే నేను ఈ ప్రయాణం అసలు చేయలేను. భర్త సహకరించారు కాబట్టి నా బిడ్డలు సపోర్టు, అలాగే నా తల్లి సపోర్టు, మరి కుటుంబం అంతా కూడా సపోర్ట్ చేసి, అలాగే సంఘ సభ్యులు కూడా నాకెంతో సపోర్టుగా ఉంటేనే నేను ఈ యొక్క జర్నీ చేయగలుగుతా ఉన్నాను. వీళ్ళందరి సహకారం నాకు ఉండబట్టే నేను ఈ యాత్ర చేయగలుగుతా ఉన్నాను. మేమందరం కూడా ఇప్పుడు సురక్షితంగా క్షేమంగా ఉన్నాము.
మేడం, మీ సమయాన్ని వెచ్చించి మీ సజీవ సాక్ష్యాన్ని వెలుగులోనికి తీసుకొచ్చి మా అందరితో మీరు పంచుకున్నందుకు, ఈ ప్రపంచానికి మీరు తెలియజేసినందుకు పరిశుద్ధాలయం తరపున మీకు మా వందనాలు మేడం.